ఎన్నికల బాండ్ల తీర్పుతో కేంద్ర ప్రభుత్వం మాడు పగలగొట్టిన సుప్రీంకోర్టు చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో ఇచ్చిన తీర్పు మన వ్యవస్థలను చెంప చెళ్ళు మనిపించేలా ఉన్నాయి. జనవరి 30న జరిగిన మేయర్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి విజయం చెల్లదని, ఈ ఎన్నికల్లో ఆప్ కాంగ్రెస్ కూటమి అభ్యర్థి కులదీప్ కుమార్ విజేతగా సుప్రీంకోర్టు నిర్ధారించింది. బీజేపీ అభ్యర్థి మనోజ్ సోంకర్ మేయర్గా ఎన్నికైనట్లు గతంలో రిటర్నింగ్ ఆఫీసర్ అనిల్ మాసీ విడుదల చేసిన ఫలితాలను న్యాయస్థానం తిరస్కరించింది. రిటర్నింగ్ అధికారి క్రాస్ గుర్తు రాసి చెల్లనిదిగా ప్రకటించిన 8 ఓట్లను కులదీప్ కుమార్కు పడినట్లుగా గుర్తించింది. ఇందుకోసం రాజ్యాంగంలో ఆర్టికల్ 142 కింద తమకు సంక్రమించిన అసాధారణ అధికారాలను సుప్రీంకోర్టు ఉపయోగించుకుంది. ఇలా ఉపయోగించుకోవడం చాలా అరుదుగా మాత్రమే జరుగుతుంది. మేయర్ ఎన్నిక విషయంలో రిటర్నింగ్ ఆఫీసర్ వైఖరి సక్రమంగా లేదని సుప్రీంకోర్టు గట్టిగా అభిప్రాయపడింది. మేయర్ ఎన్నిక ప్రక్రియను ఆయన చట్టవిరుద్ధంగా తారుమారు చేశారని, అంతేకాకుండా కోర్టులో తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారని, ఇందుకు ఆయన బాధ్యత వహించాల్సిందేనని తేల్చి చెప్పింది. అనిల్ మాసీపై సిఆర్పిసి సెక్షన్ 340 కింద ధర్మాసనము విచారణ ప్రారంభించింది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. అంటే పొరపాటున జరిగింది, దీన్ని క్షమించాలన్నట్టుగా సొలిసిటర్ జనరల్, అటార్నీ జనరల్ చేసిన సూచనను సుప్రీంకోర్టు తిరస్కరించింది. కార్పొరేషన్ మొత్తం 36 ఓట్లు ఉన్నాయి. బీజేపీ అభ్యర్థి ఓడిపోయే అవకాశం ఉండటంతో రిటర్నింగ్ అధికారి అనిల్ మాషి 8 ఓట్లపై రహస్యంగా క్రాస్ గుర్తు రాసి చెల్లనివిగా ప్రకటించారు. ఈ వీడియో బయటకు వచ్చింది. మిగిలిన ఓట్లను లెక్కించగా ఆప్ కాంగ్రెస్ అభ్యర్థి కులదీప్ కుమార్కు 12, బీజేపీ అభ్యర్థికి 16 ఓట్లు వచ్చినట్లుగా మొదట్లో రికార్డ్ అయింది. బీజేపీ అభ్యర్థి గెలిచినట్లు రిటర్నింగ్ ఆఫీసర్ ప్రకటించారు. దీంతో కులదీప్ కుమార్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మేయర్ ఎన్నికల సంఘం పరిధిలోకి రాదు నిజానికి. అందువల్ల అక్కడ జరిగిన అవకతవకలకు ఎన్నికల సంఘాన్ని నిందించలేము. అయితే సుప్రీంకోర్టు మేయర్ ఎన్నికల్లో జరిగిన అవకతవకలను తీవ్రంగా పరిగణించి వెంటనే స్పందించడం ప్రజాస్వామ్య ప్రియులకు ఊరట కలుగుతుంది. 2024 ఎన్నికల్లో ఎన్నికల సిబ్బంది ఎంత అప్రమత్తతో వ్యవహరించాలో ఈ మొత్తం వ్యవహారం స్పష్టం చేస్తుంది. ప్రజాస్వామిక విలువలు పరిరక్షించే బాధ్యత సుప్రీంకోర్టుపై ఉన్నదని ఈ తీర్పు సందర్భంగా సుప్రీంకోర్టు స్పష్టంగా వ్యాఖ్యానించటం కూడా హర్షించదగిందే. అంటే తమ ముందు హేరాఫేరీ జరిగితే క్షమించి వదిలేసేది లేదని కూడా సుప్రీంకోర్టు ఈ తీర్పు ద్వారా స్పష్టం చేసింది. కార్పొరేట్ల ప్రయోజనాలు కట్టబెట్టి వారి నుంచి అక్రమ నిధులను పొందేందుకు ఎన్నికల బాండ్ల వ్యవస్థను ప్రవేశపెట్టారని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే బీజేపీ నైతికతను ప్రశ్నించింది. ఆ తర్వాత చండీగఢ్ ఎన్నిక సందర్భంగా రిటర్నింగ్ అధికారి చేసిన అక్రమాలకు సుప్రీంకోర్టు బయటపెట్టడం బీజేపీకి మరో విఘాతం. వ్యవస్థల్ని అవినీతి నుంచి ప్రక్షాళన చేస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన మోడీకి గెలవటం ప్రధానం, ఎలా గెలిచామన్నది ముఖ్యం కాదు అని జనాభిప్రాయం బలంగా ఏర్పడిపోయింది. మేయర్ ఎన్నికలు నిర్వహించిన వ్యక్తి బీజేపీ మైనారిటీ విభాగానికి చెందిన నామినేటెడ్ కౌన్సిలర్ అనిల్ మాషి. అతనిపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు మొదలైంది. స్వతంత్ర భారత చరిత్రలో ఒక ఎన్నికల అధికారిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి క్రాస్ ఎగ్జామినేషన్ చేయటం ఇదే ప్రథమం. మేయర్ ఎన్నిక తిరిగి జరపాలని సొలిసిటర్ జనరల్ చేసిన విజ్ఞప్తిని సుప్రీంకోర్టు తిరస్కరించింది. అయితే ఈ ఓటమిని బీజేపీ ప్రభుత్వం అంత తేలిగ్గా తీసుకోలేదండి. తిరిగి పోలింగ్ జరిగినా తమ అభ్యర్థి మేయర్ అయ్యేటట్టు ముగ్గురు ఆప్ ఎమ్మెల్యేలను ఇప్పటికే బీజేపీ తన వైపు తిప్పుకుని ఉన్నందున సుప్రీంకోర్టు రీపోలింగ్కు అంగీకరించి ఉంటే మేయర్ స్థానం మళ్ళీ బీజేపీకే వచ్చి ఉండేది. అంటే ఒక అక్రమాన్ని అడ్డు పెట్టుకుని మరో అక్రమానికి కోర్టే అవకాశం ఇచ్చినట్లు అయ్యేది. తప్పు జరిగింది కౌంటింగ్లో కనుక మొత్తం ఎన్నికల ప్రక్రియను తిరగదోడాల్సిన పని లేదంటూ సుప్రీంకోర్టు ఆ కుట్రను నిర్వీర్యం చేసింది. దీనితో బీజేపీ ప్రభుత్వానికి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. మొత్తం ప్రక్రియ చివరి అంకంలో ఒక వ్యక్తి చేసిన కుట్రను సరిదిద్దడానికి తాను నేరుగా జోక్యం చేసుకోవాల్సి వస్తున్నదంటూ ఆప్ అభ్యర్థి కుమార్ను తానే స్వయంగా సుప్రీంకోర్టు విజేతగా ప్రకటించింది. తన మనిషి తప్పు పని చేస్తూ సుప్రీంకోర్టుకు దొరికిపోయిన తరువాత కూడా బీజేపీ ఉన్నతంగా వ్యవహరించకుండా అధికారం కోసం వెంపర్లాడటం వల్ల మరోమారు ఘోరమైన అవమానం ఎదుర్కోవాల్సి వచ్చింది. చట్టాలు శాసనాలు సులభంగా తేల్చలేని సందర్భాల్లో ఒక వివాదాన్ని పరిష్కరించేందుకు ఆర్టికల్ 142 సుప్రీంకోర్టుకు విశేషమైన అధికారాలు ఇస్తున్నది. నిర్దిష్ట పరిధిలో లేని అధికారాలతో పరిపూర్ణమైన న్యాయం చేకూర్చే పేరట కోర్టు ఏకపక్షంగా వ్యవహరించగలదన్న విమర్శలు ఇప్పటికీ ఉన్నప్పటికీ సర్వోన్నత న్యాయస్థానం ఇప్పటివరకు దీనిని చాలా పరిమితంగా వాడుతూనే వస్తోంది. నిజానికి ఇంతకంటే కీలకమైన కేసుల్లో కూడా దీని వినియోగాన్ని కోర్టు గతంలో తిరస్కరించింది. అయితే బీజేపీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం లక్ష్మణ రేఖను అతిక్రమిస్తుందన్న భావన సుప్రీంకోర్టుకు కలిగిందా అన్న అనుమానం పరిశీలకుల్లో తలెత్తుతోంది. ఇప్పుడు ఈ విశేష అధికారాలను సుప్రీంకోర్టు ఉపయోగించడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ తీర్పు ఇచ్చిన ధర్మాసనంలో CJI Chandrachud, justice Pardiwala, justice Manoj మిశ్రాలు ఉన్నారు. సుప్రీంకోర్టు నుంచి మరింత సంచలనాత్మకమైన స్వతంత్రమైన తీర్పులు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.